శ్లోక అంటే తెలుగు భగవద్గీత chapter one shloka two. Sanjaya ఉవాచ. అప్పుడు సంజయుడు ఇలా పలికాడు. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దృష్ట్వా తు పాండవానీకం, పాండవుల సైన్యాన్ని చూసి, వ్యూఢం దుర్యోధనస్తదా, ఏ పొజిషన్స్లో నుంచోవాలో అలా నుంచునున్న పాండవ సైన్యాన్ని చూసి దుర్యోధనస్తద, అప్పుడు దుర్యోధనుడు ఏం చేశాడు? ఆచార్యముపసంగమ్య, తన ఆచార్యుడైన ద్రోణాచార్యుణ్ణి ఉపసంగమ్య సమీపించి అతని దగ్గరికి వెళ్ళి రాజావచనం అబ్రవీత్, అప్పుడు రాజు ఇలా పలికాడు. ఏం పలికాడో నెక్స్ట్ శ్లోకంలో చూద్దాం. మనకి రావాల్సిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడ సంజయుడు దుర్యోధనుడిని రాజు అని ఎందుకు అన్నాడు? వాళ్ళు యుద్ధం ఇంకా మొదలు పెట్టలేదు, యుద్ధం గెలిచి రాజ్యం గెలవలేదు, కాబట్టి రాజు ఎలా అవుతాడు దుర్యోధనుడు? ఎందుకంటే దుర్యోధనుడు రాజకీయంగా చాలా తెలివైన వ్యక్తి. ఎవరితో ఎప్పుడు మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఇలాంటివి చాలా బాగా తెలిసిన వ్యక్తి. ఇది ఇక్కడ రాజా అని ఎందుకన్నారో మీకు తర్వాత నెక్స్ట్ శ్లోకంలో అర్థమవుతుంది. పాండవుల్ని చూసి దుర్యోధనుడికి కొంచెం భయం వేసింది, కానీ ఆ భయాన్ని బయట పెట్టకుండా ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడుతున్నాడు. ఏంటో చూద్దాం నెక్స్ట్ శ్లోకంలో. Thank you.